పాలకీడు పరిధిలో ఉన్నటువంటి డెక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో అక్కడ కన్స్ట్రక్షన్స్ వర్క్ చేస్తున్నటువంటి లేబర్ కొంతమంది సో ఫ్యాక్టరీలో కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గేటు ముందర కూర్చొని ధర్నా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మనకు డెక్కన్ కంపెనీ నుంచి ఎస్హెచ్ఓ పాలకీడుకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమ్మీడియట్లీ ఎస్హెచ్ఓ పాలకీడు ఆయన సిబ్బందితోటి ఇక్కడికి ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి చూడగా దాదాపు వంద నుంచి నూట యాభై మంది కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేటువంటి వర్కర్సు వాళ్ళు ఎస్టర్డే వాళ్ళ కన్స్ట్రక్షన్ వర్క్లో ఉన్న తమ తోటి సిబ్బందిలో ఒక అతను వినోద్ అని ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటున్నాయి. ఇతను యూపీకి చెందినటువంటి worker. So two months back construction work నిమిత్తం ఇక్కడికి వచ్చి ఉన్నాడు. సో ఆయన నిన్న ఎస్టర్డే వాళ్ళ వర్క్కి హాలిడే ఉండడం, వాళ్ళ క్వార్టర్స్లోనే ఉండి అతను తన యొక్క బట్టలను వాషింగ్ చేసుకునే క్రమంలో సడన్ స్ట్రోక్ వచ్చి పడిపోవడంతో తోటి సిబ్బంది, అదేవిధంగా యాజమాన్యం, కాంట్రాక్ట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఇమ్మీడియట్లీ అక్కడ ఉన్న మెడికల్ సిబ్బందికి వాకప్ చేయగా ఇమ్మీడియట్లీ అతనికి ప్రైమరీ మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. తదుపరి మెరుగైన చికిత్స కోసం మనకు మిర్యాలగూడ దగ్గరలో ఉన్న మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి సో వాళ్ళ సజెషన్ ప్రకారం ఏరియా హాస్పిటల్కి తీసుకొని పూర్తి స్థాయిలో చెక్ చేస్తే అప్పటికే అతను చనిపోయి తీసుకురావడం జరిగిందని డిక్లేర్ చేసినారు. తరువాత వారు ఎవరైతే డిసీజ్డ్ తరపు ఉన్నటువంటి క్లోజ్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన మరణం మీద మాకు ఎలాంటి అనుమానం లేదని చెప్పి అండ్ కంపెనీ అసిస్టెన్స్ తోటి ఒక అంబులెన్స్ని అండ్ డ్రైవర్ని ఏర్పాటు చేసి ఆయనకు ఫైనల్ రైట్స్ కోసం యూపీకి పంపించడం జరిగింది. మెయిన్ వైల్ ఈరోజు ఈ యొక్క మిగతా కన్స్ట్రక్షన్ లేబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిసీజ్డ్కి ఆర్థిక సహాయం అడగడానికని ఒక గుంపుగా ఏర్పడి కంపెనీకి వచ్చి ఆ గుంపులో కొంతమంది అల్లరి ముక్కలు చేరి సో దాన్ని వైలెన్స్ మెథడ్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినారు. మన పోలీస్ వచ్చి ఇమీడియట్లీ వాళ్ళని ప్యాసిఫై చేయడానికి ప్రయత్నం చేసినారు. మన పోలీస్ మీద అండ్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ రూమ్ మీద, పోలీస్ వాహనం పైన కూడా రాళ్ళు రువ్వడం జరిగింది. మన సైడ్ నుంచి ఒక ఎస్ఐ, ఒక హోంగార్డ్కి సింపుల్ ఇంజరీస్ కావడం జరిగింది. దీని మీద మనం డిస్టిక్ పోలీసు యంత్రాంగం చాలా కఠినమైనటువంటి చర్యలకు సిద్ధమైంది. ఎప్పుడైనా మనం తెలంగాణ రాష్ట్రంలో మనకు మనకి ఏ ఇండస్ట్రీ అయినా పూర్తిగా స్వేచ్ఛా వాతావరణంలో వాళ్లకు హ్యాజిల్ ఫ్రీ, ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఉండడానికి పోలీసు యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. సో ఇప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ చేసినటువంటి వారిపైన మనం పోలీసు విధులకు ఆటంకం పరచడం, పోలీసుల మీద దాడి చేయడం, అదేవిధంగా ఈ కంపెనీ ప్రెమిసెస్లోకి వచ్చి అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారిపైన మనం కఠిన చర్యలు తీసుకోబోతున్నాం చట్టపరంగా. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి లేబర్స్ ఎవరైనా ఉన్నా, మైగ్రెంట్ లేబర్స్ కావచ్చు, లోకల్ లేబర్స్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు సమస్యలు ఉంటే లేబర్ యాక్ట్స్ ప్రకారం, చట్టాల ప్రకారం, ఇండస్ట్రియల్ యాక్ట్స్ ప్రకారం వాళ్ళు తమ యొక్క పరిష్కారాలను కోరుకోవాలి. కానీ చట్ట పరిధిలో చట్టాన్ని తమ చేతిలోకి తీసుకుంటుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించ సహించే పరిస్థితి లేదు. దీని మీద మనం కఠినమైనటువంటి చర్యలకు పూనుకోబోతున్నాం.
మరి ఈ ఘటనలో ఎంతమంది ఈ ఘటనలో ఎంతమంది అరెస్ట్ చేశారు?
దాడి చేసిన వాళ్ళు దొరికిరా సార్?
ఏమైనా టీంలు ఏర్పాటు చేశారు వాళ్ళు పట్టుకోవడానికి?
సో ఇప్పుడు టీమ్స్ ఏర్పాటు చేసినాం, అది కొనసాగుతూ ఉంది. మనం ఇప్పుడు వాళ్ళని అప్రహెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో వీటి మీద మాత్రం మనం పోలీసు యంత్రాంగం గట్టిగా ఉంది. ఇండస్ట్రీస్కి, ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ కంపెనీస్కి మనం భద్రతా పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనం ఖచ్చితంగా వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఇస్తూనే ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులను సృష్టించే వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామనేటువంటి సంకేతం ఇవ్వదలుచుకున్నాం.
ఆరుగురిని అరెస్ట్ చేశారని సమాచారం సార్, అది నిజమా?
అది మనము ఇంకా మనకు పూర్తి స్థాయిలో రావాలి.
ఎంతమంది?
మనకి ఇప్పుడు అప్రహెన్షన్ కోసం స్పెషల్ టీమ్స్ పెట్టినాం. అది మనము తదుపరి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి మళ్ళీ మీకు అప్డేట్ చేయడం.
సార్, ఈ నూట యాభై మందిలో కూడా ఆచూకీ లేదు.
హుజూర్నగర్ కా-
అక్కడ వాళ్ళకి షెల్టర్ ఏదైతే ఇచ్చారో అక్కడ కార్మికులు ఎవరు లేరు సార్.
కొంచెం ఇటు లోగో పడుతుంది.
ఎటుపోయారని మీకు ఏమైనా సమా షెల్టర్ ఇచ్చిన దగ్గర
అంటే దాడి
ఇప్పుడు
కార్మికులు ఎవరు లేరు.
చేసిన దాడి చేసిన వాళ్ళు ఎవరు లేరు.
వాళ్ళు వాళ్ళు నేరం నేరం చేసినారు కాబట్టి భయంతో తప్పించుకోవచ్చు. దాన్ని మనం అప్రహెండ్ చేస్తాం. కరెక్ట్ నేరంలో పాల్గొన్న వాళ్ళు ఎవరు అనేది గుర్తిస్తాం.
సార్, హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రియల్ పరంగా చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి, ప్లస్ రైస్ మిల్లులు దాదాపు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మంది బీహారీ వాళ్ళే ఉన్నారు. వీళ్ళకి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా కౌన్సిలింగ్ అలాంటి?
ఆల్రెడీ మనం స్టార్ట్ చేసినాం. మనం బయటి రాష్ట్రాల నుంచి పనుల నిమిత్తం వచ్చే వారి యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి చేసే విధానాన్ని తీసుకొస్తున్నాం. ఇదే కాదు, మనకు పాపులాన్ డివైస్ ద్వారా వాళ్ళ మీద దేశవ్యాప్తంగా ఎక్కడైనా కేసులున్న వివరాలను కూడా మనం సర్ప్రైజ్ చెక్ చేస్తున్నాం. ఇది కొనసాగుతూనే ఉంది. ఇదే విధంగా మళ్ళీ ఇలాంటి కాలనీలు ఇంకా ఈ యొక్క సంఘటనతోటి మనం ఇంకా ప్రగాఢంగా కంపెనీస్కి, కంపెనీలలో ఉండే లేబర్స్కి మనం ఎలాగా ఉండాలి వాళ్ళ నడత అనే దాని మీద కూడా మనం కౌన్సిలింగ్ అండ్ పోలీసు ప్రజా భరోసా కార్యక్రమంలో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
అసలు వీళ్ళు బీహారీ లేనంటారా సార్? రోహింగ్యాలు అని అంటున్నారు. ఎంతవరకు సార్? ఇప్పుడు మనకు దొరికిన మనకు దొరికిన వ్యక్తి కనుక అట్లనే ఉంది సార్.
అట్లేం
అంత క్రూరంగా బిహేవ్ చేసే వాళ్ళు.
మనం వ్యక్తి యొక్క ఆకారాన్ని చూసి మనం అట్లా అట్రిబ్యూట్ చేయలేము. ఆ, అది ఏది ఏమైనా మనం పూర్తిగా దాని మీద క్షుణ్ణంగా పరిశీలించినాకనే మాట్లాడతాం.
Sir
Okay sir.
Thank you.
Okay, thank you.
thank you sir.